Hi Ctv viewers, welcome to Uttarandhra Muchatlu.
Hello అండి.
ఇవాళ ఏ వీడియోతో మమ్మల్ని నవ్వించబోతున్నారని మీరు కూడా యాంగ్జైటీతో వెయిట్ చేస్తున్నారు కదా. సో ఇవాళ మన ఫన్నీ వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome and like our videos. Hi అమ్మా.
హలో.
చాలా టాపిక్స్ చెప్పారు కదా ఇప్పటి వరకు. బస్సులో విష్ చేయడము, పెళ్ళి, లా పని పెళ్ళి, పెళ్ళి కూతురు, ఇలాగా. ఇవాళ ఏంటి మన ఫన్నీ ఇన్సిడెంట్?
ఒక ఇంపార్టెంట్ డాక్టర్ గురించి చెప్పబోతున్నా.
డాక్టరా?
ఎస్, మన ఛానల్ ప్రసారాలని ఎంతగానో ముందుకు తీసుకువెళ్తూ ఇష్టపడుతున్నటువంటి వ్యూయర్స్ అందరికీ కూడా నమస్కారం అండి.
ఓకే.
ఇప్పుడు నేను మా ఏరియాలో, మా జిల్లాలో శ్రీకూర్మం ఊరు ఉంది, మీ అందరికీ తెలుసు కదా. ఈ శ్రీకూర్మం అనే కూర్మావతారంతో మహావిష్ణువు వెలిసినటువంటి అత్యంత పురాతన దేవాలయం అది. ఆ దేవాలయం చేతనే ఆ ఊరు ప్రసిద్ధి అండి. అందులో ఒక పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణిలో ఉన్న విశేషం ఏంటంటే, అస్థికలు ఎవరైనా మరణించిన తర్వాత అస్థికలు కనుక కూర్మ పుష్కరిణిలో వేస్తే అవి గవ్వలుగా మారుతాయండి. ఇది చాలా వింతైనటువంటి విషయం. అటువంటి ప్రధానమైన శ్రీకూర్మ దేవాలయం ఈసారి ఎప్పుడైనా మా ఏరియాకు వస్తే కనుక తప్పకుండా ఆ దేవాలయాన్ని మీరు దర్శించండి. అలాగే మీకంటే ముందు నేను కనుక మా ఊరు వెళ్తే తప్పకుండా అవన్నీ షూట్ చేసి మీకు చూపించేస్తాను. ఓకేనా అండి? అక్కడ ఒక ఫన్నీ క్యారెక్టర్ ఉంది, ఉండేది మా చిన్నతనంలో. ఆ క్యారెక్టర్ గురించి ఇప్పుడు మీకు చెప్పి కాస్త నవ్వించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నవ్వు నలభై విధాల గ్రేట్ అని మన జంధ్యాల గారు అన్నారండి. నేనేమంటాను అంటే నవ్వుంటే చాలు, ఇంకేం అక్కర్లేదంటానండి. ఎందుకంటే నవ్వితే చాలా రోగాలు పోతాయి, దూరం అయిపోతాయి, స్ట్రెస్ దూరం అయిపోతుంది, టెన్షన్ దూరం అయిపోతుంది. ఇట్లా మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ నవ్వు కోసమే ఈ స్లాట్ కూడా. ఇప్పుడు నేను నీకు చెప్పబోయేది ఏంటంటే ఒక డాక్టర్ గురించి. కూర్మం డాక్టర్ అని అతనికి పేరు.
డాక్టర్ పేరే కూర్మం డాక్టర్?
కాదు కాదు, అతని పేరు ఏదో ఉంది, ఎవరికీ తెలియదు. కూర్మం డాక్టర్.
ఓహో.
అతని దగ్గరికి మాట వరసకి నువ్వు వచ్చావు పేషెంట్గా, నీకు జలుబు అంతే, ఇంకేం లేదు. ఆ డాక్టరు చాలా సీరియస్గా కూర్చొని ఉంటాడు.
ఓకే.
కూర్చొని ఉంటే అడుగుతావు.
ఓకే.
అడిగితే డాక్టర్ గారు నమస్కారం అండి. నమస్కారం రండి. నే నాకు నాలుగు రోజుల నుంచి జలుబుగా ఉందండి అనగానే, ముందుకు వస్తాడు ఇలాగా, ఏమిటి జలుబుగా ఉందా,
ఇదేంట్రా అయితే?
జలుబుగా ఉందా అంటాడు. పేషెంట్ పరిస్థితి ఏంటి, అదేంటో అనుకుంటాడు కదా.
గుండె నొప్పి వచ్చిందా
ఎన్నాళ్ళ నుంచి? నాలుగు రోజులు అయిందండి అంటాడు. ఇంక చెప్పాలా వద్దా అని టెన్షన్ వస్తుంది వాడికి. నాలుగు రోజులు అయిందండి. నాలుగు రోజులు అయిందా అంటే వీడు ఏమనుకుంటాడు,
ఇంక అయిపోయింది నా పని
నా జీవితం ఇక్కడితో క్లోజ్ అనుకుంటాడు. నాలుగు రోజులైందా? అవును సార్ నాలుగు రోజులైంది. కొంప తీసి నీకు ఏమైనా కొంచెం గొంతు నొప్పి కూడా ఉందా? అప్పటి వరకు లేకపోయినా వాడికి ఉన్నట్టు అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అంటే ఇవాళ ఉదయం నుంచే కొంచెం ఇదంతా నొప్పిగా ఉందండి. ఏమిటి జలుబుతో పాటు గొంతు నొప్పా అని అడుగుతాడు. వీడు సగం చచ్చిపోతాడు. అది అయిన తర్వాత ముక్కు దిబ్బడగానే వేయలేదు కదా నీకు? లేదండి, మూడు రోజుల నుంచి ముక్కు దిబ్బడ కూడా ఉందండి, రాత్రులు గాలి ఆడటం లేదు. జలుబు ఉంటే ఉండదా? జలుబు, గొంతు కొంచెం నొప్పిగా ఉండడము, ముక్కు దిబ్బడ కూడానా నీకు? అరే రే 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 ఎంత పని అయిపోయింది. అలా ఉందా నీకు? ఆహా ఎంత పని అయిపోయింది. జలుబా? ఏం సాయించట్లేదా? లేదు అండి, నిజంగానే సాయించట్లేదు. జలుబు ఉంటే నిజంగా మనకు కూడా ఏమీ తినాలనిపిస్తుందండి జలుబు ఎక్కువగా ఉంటే. అది కూడా వచ్చేసిందా అంటాడు. డాక్టర్ గారు నా చేయి చూడండి. ఇంకెందుకు లేవయ్యా అంటే వాడికి ఎలా అనిపిస్తుంది?
ప్రాణాంతక వ్యాధి వచ్చేసిందేమో నాకు, నేనేమైపోతాను.
అయ్యా మీరు అలా అంటున్నారేటండి, నా చెయ్యి ఒకసారి చూడండి అంటాడు వాడు. అంటే ఎందుకు లేవయ్యా చెయ్యి చూడడం అదిని, పోనీ సూదైనా ఇవ్వండి, సూది మంది ఇంజక్షన్,
అదే
పోనీ ఇండిషన్ అయినా ఏదైనా ఇవ్వండి అని అడుగుతాడు వాడు. ఇండిసన్ ఎందుకు లేవయ్యా, నాలుగు రోజులు జలుబు, ఆల్రెడీ నీకు ముక్కు దెబ్బడు వచ్చేసింది, గొంతు నొప్పి వచ్చేసింది, తిన్న సాయించట్లేదు, జలుబుగా కూడా ఉంది, ఇంకెందుకు? ఇప్పుడు నీకు నేను చేయి చూడాలా అంటాడు. తప్పదండి డాక్టర్ గారు, చేయి చూడండి, నాకేటవుతుందో అని భయం వేస్తుందండి అంటాడు వాడు. నిజమే కదా మరి. అంటే పట్టుకొని ఇలా చూసి ఇలా వదిలేస్తాడు.
ఏమనుకోవాలి, అక్కడ డైలాగ్స్ ఉండవు అనమాట. ఇంకా
ఇంకా అదే ఆఖరి నిమిషం లాగా
ఇంక చూసి వేస్ట్ అయ్యా నీకు, ఇంక చూసి వేస్ట్.
పాపం.
అలా అంటున్నారు ఏంటండి, నాకు కేవలం జలుబే కదా అని. జలుబే కదా అని నువ్వే డిసైడ్ అయిపోతే నా దగ్గర రావడం ఎందుకు? సరేలే ఏదో ఒకటి చేస్తాను సార్, గుండె కొట్టుకుంటుందేమో చూడండి సార్, అదేదో ఇది పెట్టండి సార్ అని అంటే,
స్టెథోస్కోప్.
పెట్టండి సార్ కొద్దిగా ఇలగిలగ అనండి సార్, ఎక్కువ సార్లు వద్దు సార్, రెండు సార్లే ఇలగిలగ అనండి సార్ అంటాడు. అంటే చెవుల్లో పెట్టుకొని అక్కడి నుంచి ఇప్పుడు షివరింగ్, ఎవరికి? డాక్టర్కి షివరింగ్. ఇలా పట్టుకొని ఇలాగంటాడు, ఏయ్ నువ్వు కదలకు అంటే సార్, అయ్యా నేను కదలడం లేదు, మీరే వణుకుతున్నారండి, నీకు ఎంత వేషాలు రా, నిన్ను చూసినా ఒకటే చూడకపోయినా ఒకటే, అయినా సరే నీ తృప్తి కోసం చూస్తున్నా అంటే అది కూడా వినిపించదు కదా సరిగానా. అరే ఎంత పని చేసావయ్యా నువ్వు, నీకు పిల్లలు ఉన్నారా? ఉన్నారండి. ఇద్దరు పిల్లలు ఉన్నారా? ముగ్గురండి. ముగ్గురు పిల్లలా? నీ గుండె సరిగా కొట్టుకోవట్లేదయ్యా, వీడి చెయ్యి తిన్నకు పెడితే కదా అది వినపడుతుంది. అది అయిపోయిన తర్వాత చెప్తాడనమాట, నాకు ఏదైనా మాత్ర రాయండి అంటే, మాత్ర రాయమంటావా? ఇంకా నేను ఇంజక్షన్ అడగలేదు సార్, ఇంజక్షన్ కూడా ఇవ్వండి సార్, ఎన్ని బాధలు ఉన్నాయి కదా అని. ఇంకా తప్పదని కాంపౌండర్ లోడ్ చేస్తాడు, ఏదో ఒకటి లోడ్ చేస్తాడు, ఏదో బీ కాంప్లెక్స్ ఏదో లోడ్ చేస్తాడు. లోడ్ చేస్తే ఆ చెయ్యి ఇది పట్టుకుంటాడు ఇలాగా, ఇలా వణికిపోతూ ఉంటుంది చెయ్యి పట్టుకొని, అరే పట్టుకో, ఎవరిని కాదు తన్ని, ఈ చెయ్యి పట్టుకోరా, కదులుతున్నానా పట్టుకో, జబ్బేది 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 అంటాడు.
పేషెంట్
వాడు చెయ్యిలా అందించాలి, అందిస్తే పెట్టి ఇలాగిలా తడుగుతాడు. కొంచెం మెత్తటి ప్లేస్లో ఇవ్వాలి కదా, వాళ్ళు కొంచెం సన్నంగా ఉంటారు కదా, మెత్తటి ప్లేస్లో ఇలా ఇలా వెతికి ఇలా సైడ్ ఇలా పెట్టి చేసి, గుచ్చానా పెట్టానా, నొప్పెడుతుందా నొప్పెడుతుందా, నీకేం పర్లేదు కదా, నొప్పెడుతుందా నొప్పెడుతుందా అని అడుగుతాడు. వాడు అటు చూడ్డు. ఇదంతా అయ్యేటప్పటికి వాడి చెయ్యి ఎత్తలేనంత నొప్పి వచ్చేస్తుంది.
నొప్పి వచ్చేస్తాను.
ఎందుకంటే సూది కదులుతుంది, డాక్టర్ కదులుతుంటాడు, మందు కదులుతుంటుంది, అంటే లోపల కనెక్ట్ అయింది కూడా కదులుతూ ఉంటుంది కదా.
అవును.
దాంతో వాడికి చెయ్యి రాయిలాగా అయిపోతుంది, నొప్పి వచ్చేస్తుంది. ఆ తర్వాత అక్కడ ఒక ఇంత దీనిలాగా వచ్చేస్తుంది, వాచిపోయినట్టు వచ్చేస్తుంది.
వాచిపోయి
వెంటనే ఇలా తీసి అమ్మయ్యా వదలరా అంటాడు పక్కన.
పట్టుకోమని ఆయన.
ఆ తర్వాత ఆ సిరంజ్ అలా పడేసి ఇలాగిలాగని వాడికి ఇస్తాడనమాట. వాడికి కాటన్ బడ్ ఇచ్చి రాసేసుకో, మాత్రలు మావాడు ఇస్తాడు వేసేసుకో, నెక్స్ట్ అంటాడు. అవసరం అంటావా?
వాడికి బాబు చెయ్యి బాగా నొప్పి చేసిందండి. అవునయ్యా, నాలుగు రోజుల నుంచి జలుబు, నీ లక్షణాలు ఇవన్నీ చూసిన తర్వాత నీకన్నీ వేస్ట్, అయినా సరే నీకు ఇస్తున్నాను, ఆ మాత్రలు వేసుకో వెళ్ళు, చెయ్యి అంత నొప్పి పెట్టిందంటేనే అర్థమైపోతుంది అది. అప్పటి నుంచి బాగా మాట్లాడతాడు. అంతవరకు మాత్రం నోరు పెగలదు. సూది చూసేటంటే వణికిపోతాడు.
సూది చూస్తే వణికే డాక్టర్ అనమాట.
ఒరే పట్టుకోరా అంటాడు. మనమేమో పేషెంట్ని అనుకుంటాం, కానీ డాక్టర్ని గట్టి పట్టుకోవాలి. అందుకని ఎవరైనా సరే డాక్టర్కి దగ్గరికి వెళ్ళాలంటే కూర్మం డాక్టర్ లాగా ఈ బాధలు ఏంటండి మాకు అంటారు. ఇప్పటికి కూడా అలా ఉండిపోయింది. కనుక ఏంటంటే నువ్వు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు.
మీరుంటే వెళ్తా, మిమ్మల్ని తీసుకొని వెళ్తా.
అది ఎంత ఫన్నీగా ఉంటుందంటే గట్టి పట్టుకోమంటాడు. కనుక ఇదొక విచిత్రమైన క్యారెక్టర్ అండి. అంత భయం ఉన్నవాడు ఆర్ఎంపీ ఎలా అయ్యాడో ఎవరికీ తెలీదు. ఇది ఎప్పుడు అని అంటే మా నాన్నగారి వయసులో ఉన్నప్పుడు మాట, అంటే ఇంచుమించుగా ఒక యాభై ఏళ్ల కిందటి మాట. మా నాన్నగారు వయసులో ఉన్నప్పుడు, ఇంకా నేను పుట్టక ముందు మాట, అంటే ఒక యాభై ఏళ్ల కిందటి మాట అండి. కనుక ఇటువంటి క్యారెక్టర్స్ కూడా ఉండేవి. తర్వాత అదే కనుక ఈ రోజుల్లో అయితే ఆ డాక్టర్కి ప్రజలు ఇచ్చే ట్రీట్మెంట్ వేరేగా ఉండేది. అప్పుడు కనుక అవన్నీ నడిచిపోయాయి. ఇది హ్యాపీగా నవ్వుకోవడానికే తప్ప డాక్టర్స్ని కించపరచడానికి మాత్రం కాదండి. ఎప్పటికి కూడా మా ప్రాంతాల్లో కూర్మం డాక్టర్ అంటారు తెలుసున్న వాళ్ళు. సో మరొక ఫన్నీ మూమెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Until then bye bye.
కూర్మన్ డాక్టరా లేదంటే ఆయన అసలు పేషెంటా అర్థం కావట్లేదు. బాగుంది. మమ్మల్ని ఎంతగానో నవ్వించినందుకు thank you అమ్మా. ఇదండి ఇవాళ మన ఫన్నీ వీడియో. మరొక ఫన్నీ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Thank you.
Thank you.